మా తండ్రి అయిన దేవ, మీ ఘనమైన అత్యున్నతమైన మహోన్నతమైన మీ గొప్ప నామమునకే స్తోత్రం స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. మా ప్రభువునైనా మా జీవితంలో మీరు అనుగ్రహించినటువంటి ప్రతి ఒక్క మేళ్ళని బట్టి మేళ్ళని బట్టి మీకు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ యొక్క దుబాయ్ దేశంలో ప్రభు మమ్మల్ని అందరినీ ఇటు రీతిలో ఆయా వృత్తి వ్యాపారం ఉద్యోగం చేతి పనులందు మీరు ఆశీర్వదించి దీవించినైనా ఈ యొక్క సెలవు దినమున మీ సన్నిధిని గడుపుకొనుటకు మీ యొక్క పరిశుద్ధులందరితో కలిసి నైనా ఈ యొక్క పునరుద్ధాన దినమును మేము కూడా మీ సన్నిధిని ఆరాధించే భాగ్యం మాకు ఇచ్చిన రీతిని బట్టి స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మరి ప్రభు మీ యొక్క వాక్యంతో మమ్మల్ని ఉదక స్నానం చేయించిన రీతిని బట్టి స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అవును ప్రభు, మీ ప్రేమ కలిగిన వారమై నాయన మీ యొక్క పరలోక రాజ్యములో ప్రవేశించుటకు అన్ని నాయన అర్హతలు మేము కలిగి ఉంటకు మాకు సహాయం చేయండి. ప్రతినిత్యము నాయన తండ్రి మాకు తోడు నీడగా ఉండి నడిపించమని వేడుకుంటున్నాము. ప్రత్యేకించి నాయన ఈ సమయంలో మీ బిడ్డలందరమైనా మేము నాయన తండ్రి మీ సన్నిధికి తీసుకొని వచ్చినటువంటి ఈ యొక్క అర్పణలను, కృతజ్ఞత అర్పణలను, నాయన కానుకలను, దశమ భాగములను ప్రభువా మీరు ఆశీర్వదించి దీవించి నాయన వీటన్నిటిని నాయన తండ్రి మా జీవితం యందు అరుదంతలుగా నూరంతలుగా ఫలింప చేయమని వేడుకొంచున్నాము. మీ యొక్క రాజ్య విస్తరణలో, నాయన సంఘం యొక్క విస్తరణలో ఈ కానుకలు ప్రత్యేక పాత్ర పోషించినట్లు మీ కార్యం జరిగించమని మా ప్రభువును ప్రియకుమారుడును మా కొరకై త్వరలో తిరిగి రానయ్యున్న నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మిక్కిలి వినయముగా ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. దయచేసి అందరం కూర్చుందాం. పరిశుద్ధ బల్ల కార్యక్రమంలో ముందుకు సాగిపోదాం. మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు డాక్టర్ దయానందయ్య గారు ప్రభు యొక్క బల్లారాధన కార్యక్రమం నడిపిస్తారు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా దయచేసి వినండి. దీనికి ముందు ఒక చిన్న మాట చెప్తా. నేను చాలా చిన్నవాడిని. ఎంత చిన్నవాడిని అంటే మా ఇంట్లో కూడా అందరూ కూడా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు. నా పేరేంటి తెలుసా? నల్లోడు. నా పేరేంటి? మా ఇంట్లో అందరూ తెల్లగా ఉంటారు, నేను ఒక్కడే నల్లగా ఉంటాను. నల్లగా ఉంటారు కాబట్టి నన్ను ఏమన్నారు తెలుసా? నల్లోడు అన్నారు. నేను నల్లగా ఉంటాను కాబట్టి ఎవరు నా దగ్గరికి రావాలని చోలు కాదు. చాలా నిర్లక్ష్యంగా ఉన్నాడు. గవర్నమెంట్ హాస్టల్లో చదువుకున్నాను. నేను ప్రభువు చేత పట్టబడిన తర్వాత అమ్మ, ఎందుకు ఈ మాట చెప్తున్నాను, దేవుని చేత పట్టబడిన తర్వాత రెండు వేల నాలుగు జూలై నాలుగో తారీఖున నేను జెరూసలేము వెళ్ళటానికి ప్రయాణం అయ్యాను. అంటే దేవుడు నాకు ఇచ్చిన ఆధిక్యతను మీకు చెప్తాను. బయలుదేరినప్పుడు నేను బాంబే వెళ్ళాను. ఎక్కడికి ఫ్లైట్ ఎక్కటానికి జెరూసలేం అంటే బాంబే వెళ్ళాను. వెళ్ళినప్పుడు నేను వెళ్ళేటువంటి గ్రూపులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ కుటుంబము మొట్టమొదటిగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన జన్మదినాన్ని జరుపుకుంటానికి ఆ ఫ్లైట్లోనే వెళ్తున్నారు. నా వీసా కూడా వాళ్ళ గ్రూప్లోనే వచ్చింది. నా వీసా కూడా వాళ్ళతో పాటు గ్రూప్లోనే వచ్చింది. నేను పరిశుద్ధ బాబాయ్ గారని బిషప్ గారు వెళ్ళాము. మా పక్కన మా ముందు సీట్లో రాజశేఖర రెడ్డి గారు, విజయలక్ష్మి గారు కూర్చున్నారు. ఆయన చక్కగా ఒక వీక్లో చదువుతున్నారు. చెప్పాము, ప్రార్థన చేశాం. వెళ్ళిన తర్వాత మా విషయాలు చెప్పిన తర్వాత మమ్ములను ఆ గ్రూప్లో కాకుండా రాజశేఖర రెడ్డి గారు వాళ్ళతో పాటు మమ్మల్ని తీసుకువెళ్ళిపోయి ఆ రూముల్లోనే మమ్మల్ని తీసుకొచ్చారు. అలా మేమందరం కూడా వెళ్ళేటప్పుడు మన యేసు ప్రభు వారు లేచిన దగ్గర సమాధి అన్నీ కూడా రొమాన్ క్యాథలిక్స్లోనే ఉంటాయి. ఒక యేసు ప్రభు వారి యొక్క సమాధి తెరవబడినటువంటి సమాధి ప్రొటెస్టెంట్ల చేతిలో ఉంటుంది. మిగతా అన్నీ కూడా ఏంటంటే రోమన్ క్యాథలిక్స్ చేతిలోనే ఉంటాయి. అయితే అక్కడేమిటి అంటే యేసు ప్రభు వారు ఆ సమాధి లేచిన తర్వాత తెరవబడినటువంటి సమాధి దగ్గర ఎవరు వెళ్ళినప్పటికీ కూడా అక్కడ రొట్టె ద్రాక్షరసం అందిస్తారు. ఎందరో చాలామంది వస్తారు, అన్ని దేశాల నుంచి యాత్రికులు వస్తారు. వచ్చినప్పుడు రొట్టె ద్రాక్షరసం ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే అక్కడ పాస్టర్ గారు ఉంటారు, స్థానిక పాస్టర్ గారు. ఆయన ఏం చేస్తారంటే ఎంతమంది దైవజనులు వచ్చారు అని అంటే దాదాపు అన్ని దేశాల నుంచి ముప్పై నాలుగు మంది దైవజనులు ఉన్నారు. ముప్పై నాలుగు మంది పేర్లు పెట్టి ఆ ముప్పై నాలుగు మంది చీటీలు వేసారు, ఎవరు సంస్కారం చేయించాలి అనేది. చేసినప్పుడు దేవుడు నాకు ఇచ్చాడు ఆధిక్యత. గట్టి తప్పలు కొడదాం. నేను నిజంగా చాలా ఆ రోజు ఏంటంటే బాప్తీసాలు ఇచ్చేది నేను ఇవ్వాలా, సంస్కారం నేను అందించాలా. నాకేమో ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు. నేను తెలుగులో మాట్లాడటం, బిషప్ అయ్య గారు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయటం. సో ఆ విధంగా నేను అక్కడ జెరూసలేంలో యేసయ్య లేచిన చోట దేవుడు ఇటువంటి మరి ఎన్నిక లేని వాడిని. అయ్యగారు ఒక మాట చెప్తాడు, మనం ఏ పాటు కీర్తన గ్రంథం ఎనిమిది నాలుగులో ఏంటయ్యా మనము దుమ్ములాంటి వాళ్ళ ఏంటది ఎనిమిది నాలుగు మనం
ఎనిమిది నాలుగు. దేవా, నీవు మనిషి జ్ఞాపకం చేసుకున్నట్టు వాడు అప్పటి వాడు.
మనం ఏ పాటి వారు, నేను ఏ పాటి వారిని అయ్యా. నిజంగా నాకు నిజంగా ఎంత సంతోషం ఇస్తుందో ఆ ఇవ్వటానికి, అందరికీ బాప్తీసం ఇవ్వటానికి దేవుడు ఆ యోర్దాను నదిలో దేవుడు నాకు సహాయం చేశాడు. హల్లెలూయా. ఈ రోజున మనం ప్రభు శరీరాన్ని భుజించడానికి ఒక వాక్యం ఉంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము. అమ్మ ఆగమ్మ, నేను మాట్లాడుతున్నాను ఆగ. పదకొండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై మూడు నుంచి ఇరవై మూడు నుంచి ముప్పై వచనం వరకు మన మధ్యలో వసంత నువ్వు వచ్చి చదవాలమ్మరా. ఒకసారి బైబిల్ చదువమ్మా. కళ్ళజోడు లేదా? సరేనమ్మా, అయితే నేనే చదువుతున్నాను. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అని యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఆ పాత్రను ఎత్తుకొని, ఆ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పాను.
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది తాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది తాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధియగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది తాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే కాని తిని త్రాగుచున్నాడు. ఇందువలనే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. ఇది హెచ్చరిక. కాబట్టి ఇది రొట్టే కదా, ఇది ద్రాక్షారసమే కదా అని ఎప్పుడూ కూడా మనం ఆలోచన చేయకుండా దాని దగ్గరికి వెళుతున్నామంటే భయం ఉండాలి. ఆ భయం ఎలా ఉంటుందో తెలుసు, దగ్ధ స్వరము. మనం పెద్దవాళ్ళ దగ్గరికి సార్ నమస్తే సార్, నమస్తే సార్, సార్ నమస్తే సార్ అంటే ఆ దగ్ధ స్వరము ఆ విధేయతను చూపిస్తుంది. దేవుని సన్ని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ రొట్టెని స్వీకరించేటప్పుడు చాలా భయముతో వణుకుతూ, అయ్యా నీ శరీరాన్ని నేను భుజిస్తున్నాను కదా, దయతో నన్ను క్షమించయ్యా అని చెప్పి ఆ ప్రభు యొక్క పాదాల దగ్గరికి వెళ్ళి ఆ శరీరాన్ని భుజించి ఆ రక్తాన్ని స్వీకరించినప్పుడంట అప్పుడే ఆయన రాజ్యాన్ని మనము స్వతంత్రించుకోగలుగుతాం. చిన్న ప్రార్థన. యేసయ్యా నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు వందనాలు. యా నా కొరకు మా కొరకు నాయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే మమ్ములను నీ వద్దకు తీసుకువెళ్ళాలని ఆ పరలోకముని వీడి ఈ భూలోకానికి నాయన నరవతారిగా వచ్చాము నాయన. అయ్యా ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకములో జీవించారు నాయన. ముప్పై సంవత్సరాల పాటు సిద్ధపాటు కలిగి మూడున్నర సంవత్సరాల పాటు బహిరంగముగా నాయన పరిచర్యను చేసి, బాల్యంలో మీరు ఎలా ఉండాలి, యవన ప్రాయములో ఎలా ఉండాలి, మీ ప్రేమను ఏ విధంగా చూపించాలి నాయన మీరు మాతో చెప్పక చూపించి నాయన మాకు ఒక మాదిరిని ఉంచారు నాయన. నీకు స్తోత్రాలు అయ్యా. ఆ మాదిరిని మేము తెలుసుకున్న నాయన, మా కొరకు మీరు చిందించిన రక్తమును బట్టి మా కొరకు మీరు నలగగొట్టబడిన ఈ శరీరమును మేము భుజించటానికి సిద్ధపడుతుండగా నాయన నాలో ఉన్న అవిధేయతను తీసివేయండి, నాలో ఉన్న లోకమును తీసివేయండి నాయన. అయ్యా నాలో ఉన్న లోక ఆలోచనలు తీసివేయండి నాయన.
అయ్యా దయతో నన్ను మన్నించండి, క్షమించండి నాయన. ఒకవేళ నేను నా నోటితో కానీ, నా తలంపులతో కానీ, నా యొక్క నడవడికలతో, క్రియలతో కానీ నీకు వ్యతిరేకంగా ఉంటే నాయన దయతో నన్ను మన్నించు నాయన, దయతో మమ్మల్ని క్షమించు నాయన. నీ స్తోత్రాలు. నీ శరీరానికి సాదృశ్యమైన ఆ రొట్టెను భుజించటానికి నేను సిద్ధపడుతున్నాను నాయన. అలాగే నాయన ఆ రక్తాన్ని స్వీకరించటానికి సిద్ధపడుతున్నాను నాయన. నాలో ఉన్న అయోగ్యతను తీసివేసి నీ శరీరాన్ని భుజించి నీ రక్తాన్ని స్వీకరించి నిత్యరాజ్యానికి వారసులుగా ఉండటానికి నన్ను ఈ లోకంలోనే సిద్ధపరచు నాయన. నీ స్తోత్రాలు. దానికి సాదృశ్యమైన రొట్టెను పరిశుద్ధపరచండి. ఆయా రక్తమును పరిశుద్ధపరిచి మేము భుజించి స్వీకరించి నీకు మహిమార్థమై ఉండేలాగున సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
ప్రియులారా.